Hello friends, welcome to my channel. ఇండస్ట్రీలో బడా ప్రొడ్యూసర్లో dil Raju ఒకరు. సంక్రాంతి సినిమాలు రిలీజ్ తర్వాత డైరెక్టర్ సుకుమార్ ఇంటి మీద, ప్రొడ్యూసర్ dil Raju ఇంటి మీద, మరికొంతమంది ప్రొడ్యూసర్ల ఇళ్ల మీద IT సోదాలు జరిగాయి. dil Raju నెట్వర్త్ ఎంత? dil Raju ని టార్గెట్ చేసిన స్టార్ హీరో ఎవరు? శంకర్ దెబ్బకు dil Raju కి ఎన్ని కోట్ల నష్టం వచ్చింది? dil Raju మొదటి భార్య ఎందుకు మరణించింది? తనకన్నా 18 సంవత్సరాల చిన్న అమ్మాయిని రెండో పెళ్లి చేసుకోవడానికి గల కారణాలేంటి? dil Raju మలయాళం హీరోయిన్స్ ని ఎందుకు ఎక్కువగా సపోర్ట్ చేస్తాడు? dil Raju కి ఏ ఏ హీరోయిన్స్ తో అఫైర్స్ ఉన్నాయి అనే నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోకి లైక్ కొట్టి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వెంకట రమణారెడ్డి అలియాస్ dil Raju ఇతను 1970 డిసెంబర్ 18న తెలంగాణలోని నర్సింగపల్లిలో ఒక రైతు కుటుంబంలో జన్మించాడు. తండ్రి శ్యామ్ సుందర్ రెడ్డి, తల్లి ప్రమీలమ్మ. ఇతనికి విజయసింహారెడ్డి, నరసింహారెడ్డి అనే అన్నలు, శిరీష్ రెడ్డి అనే తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక ఇతని తండ్రి వీరికి ఉన్న వందల ఎకరాల భూమిలో వ్యవసాయం చేస్తూ కుటుంబానికి ఏ లోటు లేకుండా చూసుకునేవారు. dil Raju తన స్కూలింగ్ ని మదకపల్లిలోని ప్రాథమిక పాఠశాలలో చదివాడు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న dil Raju కి చిన్నప్పటి నుండి సినిమాలో యాక్ట్ చేయాలని ఇంట్రెస్ట్ చాలా ఉండేది. అలా ఇంట్లో తెలియకుండా థియేటర్ లో సినిమాలు చూస్తూ ఫ్రెండ్స్ ముందు తను యాక్ట్ చేసి చూపించడంతో వారు కూడా ఇతన్ని ఎంకరేజ్ చేసేవారు. ఇక dil Raju ఇద్దరు అన్నీలు ఆటోమొబైల్స్ బిజినెస్ స్టార్ట్ చేసి ఈ బిజినెస్ లో మంచి ప్రాఫిట్స్ రావడంతో ఆర్థికంగా బాగా సెట్ అయి హైదరాబాద్ లోని శ్రీనగర్ కాలనీలో ఒక పెద్ద ఆఫీసును కూడా పెట్టి ఫ్యామిలీ మొత్తాన్ని హైదరాబాద్ కి షిఫ్ట్ చేశారు. ఇదిలా ఉంటే ఇక dil Raju తన ఇంటర్ తర్వాత చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేసి తన అన్నలతో కలిసి బిజినెస్ లో వారికి తోడుగా ఉంటూ వచ్చాడు. అలా తమ ఆఫీస్ చుట్టుపక్కలే సినిమా ఆఫీసులు కూడా ఉండడంతో ఎలాగైనా తన హీరో అవ్వాలని ఛాన్సుల కోసం వెళ్లి అడగ్గా యాక్టింగ్ లో అంతంత మాత్రమే ఉన్న dil Raju ని ఎవరు సెలెక్ట్ చేసేవారు కాదు. కానీ సినిమా ఫీల్డ్ లో ఎలాగైనా తన సత్తా చాటుకోవాలని హీరో అనే కాకుండా ప్రొడ్యూసర్, డైరెక్టర్ అలా ఏదో ఒక ఫీల్డ్ లో తను ఉండాలనుకున్నాడు. అలా ఈ క్రమంలోనే తమ బంధువుల్లో ఒకరైన మహేందర్ రెడ్డి అప్పటికే డిస్ట్రిబ్యూటర్ గా కొన్ని మూవీస్ చేసి ఆర్థికంగా బలపడి ఉండడం చూసిన dil Raju అతని సహాయంతో డిస్ట్రిబ్యూషన్ లోకి దిగాలనుకున్నాడు. అలా అతనికి అప్పటికే వయసు అవ్వడంతో నిజామాబాద్ డిస్ట్రిబ్యూషన్ బాధ్యతల్ని మహేందర్ రెడ్డి తన కొడుకుతో పాటు dil Raju కూడా అప్పగించడం జరిగింది. కానీ dil Raju ఇంట్లో వాళ్ళు మాత్రం తనకి తెలియని పనిలో వేలు పెట్టొద్దని, నష్టాలు వస్తాయని ఎంత నచ్చ చెప్పినా అతను వినేవాడు కాదు. ఇక ఈ క్రమంలోనే dil Raju తమ బంధువుల పెళ్లికి వెళ్ళినప్పుడు అక్కడ అనిత అనే అమ్మాయిని చూడడం, వీరిద్దరికి మొదటి పరిచయంలోనే ప్రేమ కలగడం, ఒక సంవత్సరం వరకు ప్రేమలో ఉండి ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అలా ఇరు కుటుంబాలకి తమ ప్రేమ గురించి చెప్పగా వారు ఒప్పుకొని 1991లో వీరిద్దరికి గ్రాండ్ గా పెళ్లి చేయగా వీరి అన్యోన్య సంసారాన్ని గుర్తుగా అన్సిత అనే అమ్మాయి జన్మించింది. ఇక అలా కొన్నాళ్ళు తమ బిజినెస్ చూసుకుంటున్న dil Raju కి తన మనసంతా సినిమాల వైపే ఉండడంతో భర్తని అర్థం చేసుకున్న అనిత గారు తన తండ్రి దగ్గర ₹1 కోటి తీసుకొచ్చి తన భర్తకి ఇచ్చి డిస్ట్రిబ్యూషన్ చేయమని ఎంకరేజ్ చేయడంతో dil Raju 1995లో శ్రీ అన్సిత డిస్ట్రిబ్యూషన్ అనే కంపెనీని స్టార్ట్ చేసి మొదటగా ప్రకాష్ రాజ్ హీరోగా యాక్ట్ చేసిన అమ్మ నాన్న కావాలి అనే మూవీని డిస్ట్రిబ్యూట్ చేయడం ద్వారా తన కెరియర్ ని స్టార్ట్ చేశాడు. ఇక అలా ఆ మూవీ రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయినా కూడా ఆ వెంటనే సౌందర్య చేసిన అరుంధతి మూవీ కూడా డిస్ట్రిబ్యూటర్ గా వ్యవహరించగా ఆ మూవీ కూడా ఫ్లాప్ అయ్యింది. ఇంకా అలా dil Raju పట్టువదలని విక్రమార్కుల్లా ప్రేమించింది ఎందుకమ్మా అనే మూవీని చేయగా ఆ మూవీ కూడా ఫ్లాప్ అవడంతో ₹1 కోటి వరకు నష్టం వచ్చింది. ఇంకా ఆ మధ్యలోనే పెళ్లి పందిరి అనే మూవీకి అప్పు తెచ్చి మరి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా చేసిన ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో dil Raju తన తండ్రి అన్నల సలహా మేరకు మళ్ళీ తమ బిజినెస్ పనులు చూసుకోవడం మొదలు పెట్టాడు. అలా 3 years dil Raju ఇండస్ట్రీకి దూరంగా ఉన్న తన మనసు మాత్రం సినిమాల వైపే ఉండేది. ఇక ఫైనల్ గా తన లక్కను ఒకసారి ట్రై చేయాలని, ఈసారి ఫెయిల్ అయితే తను ఎప్పటికీ సినిమాల జోలికి వెళ్ళనని ఇంట్లో వారందరికీ నచ్చజెప్పడంతో తమ ఫ్యామిలీకి కూడా వేరే దారి లేక అతన్ని సపోర్ట్ చేయడం మొదలు పెట్టారు. అలా ఈసారి శ్రీ అంచిత డిస్ట్రిబ్యూషన్ గా ఉన్న పేరుని శ్రీ వెంకటేశ్వర ఫిలిం డిస్ట్రిబ్యూటర్ గా మార్చి మొదటగా తమిళ మూవీ అయిన ఒకే ఒక్కడు మూవీని తెలుగులో డిస్ట్రిబ్యూట్ చేసి నైజాంలో రిలీజ్ చేయగా ఆ మూవీ హిట్ అయి మంచి ప్రాఫిట్స్ తీసుకురావడంతో వెంటనే నువ్వు వస్తావని, అమృత, నిన్నే ప్రేమిస్తా అనే మూవీస్ ని కూడా డిస్ట్రిబ్యూషన్ చేసి అవి కూడా హిట్ అవడంతో ఆ తర్వాత 25 సినిమాల వరకు డిస్ట్రిబ్యూటర్ గా వ్యవహరించాడు. ఆ తర్వాత 25 సినిమాల వరకు డిస్ట్రిబ్యూటర్ గా వ్యవహరించాడు. ఇక ఇదిలా ఉంటే dil Raju కి ఇంట్లో వారంతా రాజు అని షార్ట్ కట్ గా పిలుస్తుంటే డిస్ట్రిబ్యూషన్ వల్ల అందరూ నైజాం రాజు అని పిలవడం మొదలు పెట్టారు. అలా ఆది మూవీ డిస్ట్రిబ్యూటర్ గా రైట్స్ ని కొనుక్కునేందుకు ప్రొడ్యూసర్ బెల్లంకొండ సురేష్ ఆఫీస్ కి వెళ్ళగా అక్కడ వివి వినాయక్ ని కలవడం, వివి వినాయక్ తో మాట్లాడడం, వివి వినాయక్ తన దగ్గర మూవీ స్టోరీ ఉందని dil Raju కి చెప్పగా ఆ స్టోరీ dil Raju కి బాగా నచ్చి తనే ప్రొడ్యూసర్ గా చేయాలనుకున్నారు. అలా ఇతన్ని ఫ్యామిలీ వారు ఎంత వద్దని చెప్పినా వారి మాటలు వినకుండా కథ మీద ఉన్న నమ్మకంతో 2.5 కోట్లు అప్పు చేసి నితిన్ ని హీరోగా పెట్టి దిల్ అనే మూవీని స్టార్ట్ చేయగా ఆ మూవీ 2003లో రిలీజ్ అయి 11 కోట్లు కలెక్ట్ చేసి సూపర్ డూపర్ హిట్ అయింది. దీంతో నైజాం రాజు కాస్త dil Raju గా మారాడు. దిల్ మూవీ షూటింగ్ టైంలో అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తున్న సుకుమార్ dil Raju ని కలిసి తన దగ్గర ఉన్న ఆర్య స్టోరీని చెప్పగా ఆ స్టోరీ తనకు బాగా నచ్చి దిల్ మూవీ హిట్ అయితే నెక్స్ట్ మూవీ నీతోనే చేస్తానని ప్రామిస్ చేశాడు. అలా అతను చెప్పినట్లే దిల్ మూవీ హిట్ అవడంతో నెక్స్ట్ మూవీ అల్లు అర్జున్ తో ఆర్య 4 కోట్ల బడ్జెట్ పెట్టి స్టార్ట్ చేయగా ఆ మూవీ కూడా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అవడంతో పాటు 32 కోట్లు కలెక్ట్ చేసి dil Raju ని ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్ గా గుర్తింపు తీసుకొచ్చింది. ఇక ఈ సక్సెస్ తో dil Raju వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం రాలేదు. అలా భద్ర, బొమ్మరిల్లు, మున్నా, పరుగు, కొత్త బంగారు లోకం, బృందావనం అని 50 సినిమాలకి ప్రొడ్యూసర్ గా చేస్తూ టాలీవుడ్ లో టాప్ 3 ప్రొడ్యూసర్ లో dil Raju ఒకరిగా ఉంటూ ఇప్పుడు 40 థియేటర్లకు ఓనర్ గా మారాడు. ఇక ఇదిలా ఉంటే dil Raju తెలుగు అమ్మాయిలకి సపోర్ట్ చేయకుండా బయట అమ్మాయిలకి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తాడని టాక్ ఇండస్ట్రీలో ఉంది. ఎందుకంటే ఇతర భాషల హీరోయిన్లు అన్నిటికీ కంఫర్టబుల్ గా ఉంటూ ప్రొడ్యూసర్, డైరెక్టర్ చెప్పినట్లు తమ పనిని తాము చేసుకుంటూ వెళ్లిపోవడంతో అలా చాలా మంది అమ్మాయిలు సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు. ఆ మధ్యనే dil Raju కి హీరోయిన్ శీలా, హీరోయిన్ తేజస్వినితో ఎఫైర్ ఉందంటూ ఇండస్ట్రీలో గట్టిగా టాకు వినిపించినా అందులో ఏమాత్రం నిజం లేదంటూ dil Raju ఆ మాటల్ని కొట్టివేశారు. ఇక dil Raju 1200 యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తూ రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ బిజినెస్ తో పాటు 40 థియేటర్లు మరియు ప్రొడక్షన్ ద్వారా ఈ రోజుకి సుమారు 300 కోట్ల పైనే నెట్వర్క్ కలిగి ఉండి తెలుగులో బడా ప్రొడ్యూసర్ గా ఎదిగాడని చెప్పవచ్చు. ఈ క్రమంలోనే dil Raju ఫిదా మూవీ షూటింగ్ కోసం యుఎస్ వెళ్ళినప్పుడు వాళ్ళ ఆవిడకు ఉన్న ఒబెసిటీ కారణంగా ఆవిడకి చెస్ట్ లో పెయిన్ రావడంతో ఫ్యామిలీ వారు ఎమర్జెన్సీగా హాస్పిటల్లో జాయిన్ చేసిన ఆమెకి హార్ట్ అటాక్ వచ్చింది.
ఇంకా ఎక్కువ రోజులు బతకదని డాక్టర్లు చెప్పడంతో డాక్టర్లు చెప్పినట్టుగానే 2017 మార్చి 11న dil Raju వైఫ్ అయిన అనిత గారు ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయారు. అలా అప్పటి నుండి ఒంటరిగా ఉన్న dil Raju 2018లో F2 shooting గురించి యుఎస్ వెళ్తున్నప్పుడు ఫ్లైట్ లో ఉన్న ఎయిర్ హోస్టెస్ ని పెన్ అడగ్గా ఆమె తెలుగులో మాట్లాడుతూ dil Raju కి పెన్ ఇచ్చి dil Raju కి ఏం కావాలన్నా సర్వ్ చేస్తుండడంతో వీరిద్దరికీ అక్కడ మంచి పరిచయం ఏర్పడింది. అలా ఫ్లైట్ లో నుండి దిగే ముందు dil Raju ఎయిర్ హోస్టెస్ అయిన తేజస్వినికి తన విజిటింగ్ కార్డు ఇచ్చి కాల్ చేయమని చెప్పి అక్కడ నుండి వెళ్లిపోయాడు. అలా అప్పటి నుండి తేజస్వి dil Raju మంచి అండర్స్టాండింగ్ తో మెసేజ్లు, ఫోన్ కాల్స్ చేస్తూ ఇద్దరు ప్రేమలో పడ్డారు. ఇక అలా అప్పటికే dil Raju కి 50 ఏళ్ళైనా తనకన్నా 18 ఏళ్ళు చిన్నదైన తేజస్విని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. దీంతో ఈ విషయాన్ని తన కూతురికి, ఫ్యామిలీకి చెప్పగా ఫ్యామిలీ వారు ఎలాంటి అభ్యంతరం చెప్పకుండా 2020 మే 11న dil Raju మరియు తేజస్వినికి ఒక గుడిలో పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత తేజస్విని కూడా తన పేరుని వైగారెడ్డిగా మార్చడం జరిగింది. ఇక వీరి అన్యోన్య సంసారాన్ని గుర్తుగా ఒక అబ్బాయి కూడా పుట్టాడు. ఇక అలా అప్పటి నుండి అన్ని బాగా సాగుతున్నప్పుడే తన ప్రొడ్యూస్ చేసిన పాగల్, 101 జిల్లాల అందగాడు, ఓరి దేవుడా, rowdy boys, thank you, Waris, family star అనే movies back to back release అయ్యి ఫ్లాప్ అవడంతో dil Raju చాలా వరకు నష్టపోవాల్సి వచ్చింది. అయినా కూడా dil Raju కి డైరెక్టర్ శంకర్ మీద ఉన్న నమ్మకంతో రామ్ చరణ్ హీరోగా పెట్టి గేమ్ చేంజర్ మూవీని చేసి అప్పటి వరకు అయిన నష్టాన్ని భర్తీ చేయాలనుకున్నాడు dil Raju. దీంతో తన కెరియర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ పెట్టి 400 కోట్ల బడ్జెట్ పెట్టి గేమ్ చేంజర్ మూవీని తీశాడు. అయితే ఈ మూవీ రిలీజ్ అవడంతోనే డిబేట్ టాక్ తెచ్చుకొని ఫస్ట్ రోజు 180 కోట్లు, తర్వాత రోజు 70 కోట్లు వసూలు చేసి యావరేజ్ గా నిలిచింది. అయితే ఈ మూవీ OTT rights ని అమెజాన్ ప్రైమ్ వాళ్ళు 120 కోట్లు కొనుక్కోవడంతో dil Raju కొంత సేవ్ అయ్యాడనే చెప్పుకోవచ్చు. అండ్ ఇదే సంక్రాంతికి జనవరి 14న dil Raju ప్రొడ్యూస్ చేసిన సంక్రాంతికి వస్తున్న మూవీ రిలీజ్ అయ్యి ఆ మూవీకి 50 కోట్ల వరకు బడ్జెట్ పెట్టగా ఆ మూవీ సుమారు 260 కోట్ల వరకు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సో ఈ విధంగా dil Raju ఈ 2025 స్టార్టింగ్ లో పెద్దగా ప్రాఫిట్స్ లో లేకపోయినా ఒక సేఫ్ సైడ్ ఉన్నారని చెప్పుకోవచ్చు. dil Raju ప్రొడ్యూస్ చేసిన మూవీస్ లో మీ ఫేవరెట్ మూవీ ఏదో కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.